మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గంపల చినరాజ్ ఇటీవల కాలంలో అనారోగ్యానికి గురై ఇంటి వద్దనే చికిత్స పొందుతూ విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ రోజు ఉదయం తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు పార్టీ శ్రేణులతో కలిసి గంపల చినరాజుని పరామర్శించారు. పరామర్శించిన వారిలో టౌన్ అధ్యక్షులు పెద్దిరెడ్డి శ్రీను, టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు పెద్దిరెడ్డి పండు, జిల్లా ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి పల్లా విలియం కేరీ, మండల ఐటీడీపీ ఇన్ఛార్జ్ దూవి శ్రీను, టౌన్ ఉపాధ్యక్షులు చీకూరి పేర్రాజు, టౌన్ ట్రెజరర్ మంజులూరు దుర్గాప్రసాద్, ఎంపీటీసీ కసింకోట సత్యబాబు, లెక్కల గోవిందు, కట్టా శ్రీను, ఎమిలి దుర్గాప్రసాద్, కుందూరు కుమార్, రత్నకుమార్ తదితరులు పాల్గొన్నారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.